హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో ఏంటంటే లడ్డు 2 కిలోల పైన 2.5 కిలోల లడ్డు చేసుకున్నామండి. ఆ లడ్డుని ఎలా చేసుకోవాలో చూపిస్తారండి. ఇప్పుడు క్రిస్మస్ కూడా వస్తుంది కదా, చాలా సింపుల్గా ఈజీగా తెలియని వాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక గిన్నె తీసుకొని శనగపిండి కిలో తీసుకున్నానండి. మీకు కప్పు కొలతతో చూపిస్తాను. ఈ విధంగా పిండి వేసుకొని మనం గ్యాప్ లేకుండా గిన్నెకి కొట్టి తీసుకోవాలి. ఈ కప్పు కొలతతోటి చాలా ఈజీగా చేసుకోవచ్చండి చేతగా. ఇక్కడ నాకు కిలో పిండి 4 కప్పులు అయిందండి. 4 కప్పుల్ని మంచిగా ముందు పిండి జల్లించి తీసుకోవాలి. షాపులో తెచ్చుకుంటే జల్లెడ పట్టుకోవాలి. మనం పప్పు తీసి పట్టించుకున్న జల్లెడ పట్టుకోవాలి. జల్లెడ పట్టుకుంటేనే మనకు లడ్డుకు బాగా వచ్చింది. ఇక్కడ ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు, ఒక చిటికెడంతా సోడా ఉప్పు వేసాను. ఇదంతా మంచిగా స్పూన్ తోటి కలుపుకోవాలి. కలుపుకొని మనము తగినన్ని వాటర్ పోసుకొని మన దోశ పిండి ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా కలుపుకోవాలి. ఎక్కువ వాటర్ వేసుకొని చూసి వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా కొన్ని కొన్ని వాటర్ పోసుకొని పిండిని కలుపుకోవాలి. మనకి ఈ విధంగా ఉండాలండి. ఇట్లా ఉంటే మనకి బూందీ బాగా వచ్చిద్ది. చాలా మనం ఆయిల్లో వేయంగానే మనకి మన ఆయిల్లోంచి మనం లేచి వచ్చిద్ది అన్నమాట. మనకి ఇక్కడ బూంది గంటె మన జల్లి గంటతోని కూడా చూపిస్తానండి. 2 గంటలతోని మీకు బూంది ఎలా వేసుకోవాలో చూపిస్తా. పొయ్యి మీద బాండి పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడెక్కినాక మనం బూందీ దూసే గంటె తీసుకొని వేసుకోవాలి ఈ విధంగా. కానీ ఆయిల్ మాత్రం మంచి వేడి మీద ఉండాలి. అప్పుడే మనకు బూందీ తోకలు తోకలు రాకుండా అతుక్కోకుండా మనకు మంచి బాల్ లాగా వచ్చేసిద్ది అన్నమాట. మనము ఆయిల్లో బూందీ వేసిన ప్రతిసారి గంటని ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి. అప్పుడే మనకు బూందీ మంచిగా వచ్చిద్ది. చూసారా, ఇక్కడ మనకి ఎయ్యంగల్లోనే లేసిపోయింది. అట్లా ఉండాలి. బాండీకి ఎంత అయితే పట్టిద్దో అంతే వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు. మనకి ఎక్కువ ఎర్రగా రావద్దండి లడ్డుకి బూందీ. మనకి ఇట్లా ఒత్తామంటే పైన క్రిస్పీగా లోపల చాలా సాఫ్ట్గా ఉండాలి. ఇదిగో నా చేతిలో చూసారా, ఇట్లా ఉండాలి లడ్డుకి. ఇట్లుంటేనే మనకు లడ్డు పర్ఫెక్ట్గా బాగుంటుంది, మంచిగా వచ్చిద్ది. ఇట్లా ఉండాలి. బూందీ అంతా ఈ విధంగా దూసుకోవాలి. వేరే గెంటితోటి చూపిస్తాను, జల్లి గెంటితోటి. దీంతో కూడా వేసుకుంటే కూడా బూందీ వచ్చింది. కాకపోతే ఇది గెంటి చిన్నగా ఉన్నది కాబట్టి చాలా లేట్ అవుతుంది. మనకు బూందీ గంట అయితే తొందర తొందరగా అయిపోతుంది. ఈ గెంటితోటి వేసుకున్నాం కానీ మనకు బూందీ మంచిగా వచ్చిద్ది. ఇప్పుడు మనకి దీంతో వేసిన బూందీ కూడా మంచిగా వచ్చింది చూడండి. ఈ విధంగా బూందీ అంతా బూందీ అంతా ఈ విధంగా చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇక్కడ మనకు చూసారా, బూందీ మొత్తం చేసుకోవటం అయిపోయింది. ఈ విధంగా ఇట్లా ఉండాలన్నమాట లడ్డుకి. ఇప్పుడు మనం ఈ బూందీ పక్కన పెట్టేసుకొని మనము కొంచెం బూందీ మిక్సీలోకి తీసుకొని కొంచెం మిక్సీ పట్టుకోవాలి. రవ్వ రవ్వగా మిక్సీ పట్టుకోవాలి, పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము పొయ్యి మీద గిన్నె పెట్టుకొని చక్కెర పోసుకోవాలండి. ఒక కప్పు శనగపిండికి ఒక కప్పు చక్కెర. ఇక్కడ నాకు 4 కప్పులు అయింది కాబట్టి శనగపిండి 4 కప్పులు చక్కెర వేసుకోవాలి. కిలో లెక్క అయితే కిలో శనగపిండికి కిలో చక్కెర అట్లాగే వేసుకోవాలి. ఒక కప్పు వాటర్ వేసుకొని ఇదంతా మంచిగా కరిగించుకోవాలి. చక్కెరని మంట సిమ్ములో పెట్టి ఇదంతా కరిగించుకోవాలి. మనకి ఇట్లాగా పాకం ఉడుకుతున్నదండి. మంట సిమ్ములో పెట్టుకోవాలి. మనకి పాకం మంచిగా రావాలి, మనకి తీగ పాకం అనేది రావాలి. మనకు పాకం ఇక్కడ పక్కన ఉడుకుతున్నది కదా, ఇదిగో ఇంకా రాలేదు. ఇప్పుడు మళ్ళా చూపిస్తాను చూడండి. ఇదిగో ఈ విధంగా తీగ పాకం రావాలి. ఇప్పుడు మనకి పాకం వచ్చినట్టు అన్నమాట. 1 టీ స్పూను యాలకుల పొడి వేసుకుందాం. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని పచ్చికర్పూరం వేసుకోవాలండి. ఎంత ఒక చిటికెడు పచ్చికర్పూరం వేసుకుంటే లడ్డు మంచి టేస్ట్ వచ్చిద్ది, మంచి స్మెల్ వచ్చిద్ది, చాలా బాగుండిద్ది అన్నమాట. మన గుడుల దగ్గర లడ్డులు ఉంటాయి చూసారా, అట్లాగా బాగుంటుంది, మంచి టేస్ట్ ఉండిద్ది, రుచి ఉండిద్ది. మనకు పాకం అంతా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనము బూందీ వేసేసుకుందాం. బూందీ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మనకు ముందు పాకం ఎక్కువ ఉన్నట్టు ఉంటుంది, తర్వాత మనం బూందీ వేసి కలిపి పక్కన పెట్టేసుకుంటే అదంతా మంచిగా పీల్చుకునిద్ది అన్నమాట. బూందీ చక్కెర పాకాన్ని పీల్చుకొని మనకు లడ్డు మంచిగా వచ్చిద్ది, చాలా బాగా వచ్చిద్ది అన్నమాట. చూసారా, మళ్ళా లడ్డు చుట్టేటప్పుడు చూపిస్తాను. మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాం. ఇక్కడ పొయ్యి మీద బాండి పెట్టి ఒక 4 టీ స్పూన్లు నెయ్యి వేసి ఒక జీడిపప్పు, ఒక కప్పు జీడిపప్పు, కొన్ని కిస్మిస్లు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై చేసుకొని మనం ముందు ఏదైతే పాకంలో ఈ పాకంలో ఇది వేసేసుకోవాలి. నెయ్యితో ఆంతను వేసేసుకోవాలి, మంచి బాగుండిద్ది అన్నమాట. ఇదంతా మంచిగా కలుపుకోవాలి. చూసారా ఇందాక ఎట్లా ఉంది, ఇప్పుడు ఎట్లా ఉంది. ఇదంతా మంచిగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము మూత పెట్టుకొని చల్లార్చుకోవాలి. అంత వేడి మీద ఏం చుట్టాల్సిన అవసరం లేదండి లడ్డు. కొంచెం అంత చల్లగా అయినాకైనా కానీ మనకి లడ్డు ఉండకొచ్చేసిద్ది. అంత వేడి వేడి మీద ఏమి చుట్టాల్సిన అవసరం లేదు. ఇక్కడ చూసారా, నాకు ఇక్కడ చల్లారిపోయింది. ఇప్పుడు మనము లడ్డు చుట్టుకుందాం. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఈ విధంగా లడ్డులన్నీ చుట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఈ లడ్డులు చేయటానికి ఎంతో కష్టపడాల్సిన అవసరం లేదండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు, తెలియని వాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు క్రిస్మస్ జనవరి 1 వస్తుంది కదా, ఇప్పుడు మంచిగా మీరు కూడా ఈ విధంగా లడ్డూలు చేసుకోండి. హ్యాపీగా ఇంట్లో పిల్లలు కానీ పెద్దలు కానీ హ్యాపీగా తింటారు. మన లడ్డులన్నీ చుట్టడం అయిపోయిందండి. వేరే ప్లేట్లోకి మనము సర్వ్ చేసుకుందాం. ఇక్కడ నాకు కిలో శనగపిండికి 2.5 కిలో లడ్డు వచ్చిందండి. మనం చేసుకుంటే హ్యాపీగా తినేస్తాం. నా చేతిలో చూసారా లడ్డు తుంపుతున్నాను చూడండి, చూడండి ఎంత బాగున్నదో, జ్యూసీ జ్యూసీగా చాలా బాగా వచ్చింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా పండగ.